ఏం మాట్లాడంలో బితిరి అంత అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు అందుకనే పాలకు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు చెప్పి మేమైతే ఊహించలే ఓటమి మామూలు ఓటమా మామూలు ఓటమా ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది యాభై వేల ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్వి రెడ్డి ఓటమి ఎడివని నాయకులని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాల కొట్టి పొలిమె రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్వి గారికి ఇచ్చారు నిజంగా మీ అందరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరుగా అభినందనలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను